శివుడి మహిమ ఓ అద్భుత గాథ. దేవతల కష్టాలు. అసురులు భూలోకంలో దుష్టచర్యలతో ప్రజలపై, దేవతలపై భయానకంగా దాడులు చేస్తుంటారు. దేవతలు బ్రహ్మ, విష్ణు, శివులను ప్రార్థిస్తూ శరణు కోరతారు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మదేవునితో ఇలా అన్నాడు.
భూమి మొత్తం అంధకారంలో మునిగిపోతుంది. ఈ అసురులను అడ్డుకునే శక్తి ఎవరిదైనా కావాలి.
అందుకు బదులుగా బ్రహ్మదేవుడు దేవతలతో ఇలా అన్నారు.
పరమశివుడు మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి.
శివుడు హిమాలయాల్లో తపస్సులో మునిగి ఉంటాడు. దేవతలు ఆయనను ఆప్యాయంగా పిలుస్తారు. పార్వతీదేవి శివుడి తపస్సు విచ్ఛిన్నం కాకుండా దేవతలను శాంతపరుస్తుంది.
మహాదేవ భూమిని కాపాడాల్సిన సమయం వచ్చింది.
సమయం వచ్చినప్పుడే నేను ఖచ్చితంగా స్పందిస్తాను.
త్రిపురాసురుని అహంకారం.
నా పట్టుదలను ఎవరు నాశనం చేయలేరు. నీ ప్రపంచానికి అధిపతిని అవుతాను.
అందుకు బదులుగా బ్రహ్మదేవుడు.
నీ వరం శివుడి చేతిలో మాత్రమే పరిమితం అవుతుంది.
దేవతలు తిరిగి శివుని వద్దకు వెళ్తారు. శివుడు తన ధనుర్బాణాలను సిద్ధం చేస్తాడు. పార్వతీదేవి శివుడికి మద్దతు ఇస్తుంది. మహాదేవా మీ దయతో ఈ ప్రపంచం మళ్ళీ శాంతిని పొందాలి.
త్రిపురాసురుని అహంకారాన్ని చేయడానికి సమయం వచ్చింది.
శివుడు మహాతాండవం చేస్తూ తన ధనస్సు ద్వారా మూడు నగరాలను ఒకే బాణంతో నాశనం చేస్తాడు. ఆకాశంలో దేవతలు ఆనందంతో స్తుతిస్తారు.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. అలంకారం ఎప్పుడు నాశనమే. ధర్మం ఎప్పుడు విజయాన్ని సాగిస్తుంది. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
త్రిపురాసురుని మరణంతో భూమి మళ్ళీ శాంతి, సౌభాగ్యాన్ని పొందుతుంది. ప్రజలు శివుడిని గుడిలో పూజిస్తారు. శివుడి మహిమ అపారము. ఆయన భక్తులకు ఎల్లప్పుడూ కాపాడగలరు. శివుడు భక్తుల పట్ల తన సందేశాన్ని ఇస్తాడు. ధర్మం పాటించాలి, అహంకారాన్ని దూరంగా ఉంచాలి, భక్తితో జీవించాలి. జీవితంలో ధర్మం అత్యంత ముఖ్యమైనది. నిజాయితీ, భక్తి ఉంటే ఎల్లప్పుడూ నా ఆశీర్వాదం మీతో ఉంటుంది అని శివుడు వర్ణిస్తాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.